బీసీ రిజర్వేషన్ల పెంపు అనేటటువంటి అంశము యావత్ బీసీ లోకానికి డెబ్బై ఐదు సంవత్సరాల అన్యాయానికి న్యాయం చేసేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆలోచన విధానం ఇది. దీని ద్వారా బీసీల బతుకులనేటటువంటిది ఈ అన్యాయాలకు అంతంగా పూర్తి స్థాయి లోపల మిగిలిన వర్గాలతో సమమయ్యేటటువంటి ఒక మహత్తరమైనటువంటి అవకాశం ఇది. అయితే బీసీల అవకాశాలన్నీ ఏవైతే డెబ్బై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు దోసుకుంటున్నారో ఆ వర్గాలు దీన్ని అడ్డుపడేటటువంటి కుట్రలు చేసేటటువంటి కార్యక్రమం అనేటటువంటిది మొదటి నుంచి జరుగుతుంది. అది బీసీల రిజర్వేషన్ పెంపు అనేటటువంటి అంశము, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ పెంపు అనే అంశము, సన్ని వర్గాలను సమతౌల్యం చేయాలనేటువంటి అంశము రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి ఉన్నటువంటి అంశం ఇది. రాజ్యాంగం దీన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి అంశం. అయితే బీసీల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు మోసం చేస్తున్నటువంటి వర్గాలు బీసీ రిజర్వేషన్ల పెంపు అంశం వచ్చినప్పుడల్లా అది రకరకాల రూపంలో అడ్డుకుంటున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాము. మొదటి ముప్పై సంవత్సరాలు బ్రాహ్మణ సమాజం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నటువంటి కాలం లోపల ఇది బీ ఈ దీన్ని ముందుకోకుండా రకరకాల కుట్రలతో ఆపింది. అయితే ఈ చి రెండవ దశలో ఉన్నటువంటి బీజేపీ కాలం లోపల ఈ బ్రాహ్మణ వర్గాలన్నీ కూడా నైన్టీన్ నైంటీ తర్వాత బీజేపీని ప్రమోట్ చేసేటటువంటి కార్యక్రమాల లోపల దాన్ని అధికారం లోపల భాగస్వామ్యం అవుతూ బీసీ రిజర్వేషన్లను రకరకాల కారణాలు, సాకులు, రకరకాల వ్యవస్థలను అడ్డమేసేసి ఈ బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఈనాటి బీసీ రిజర్వేషన్ల పెంపు అనేటటువంటి అంశము ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో అయ్యే పని కాదు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వము మరి ఏదైతే ముందుకు తీసుకొచ్చిందో అది ఖచ్చితంగా కేంద్రం సహకరిస్తే మాత్రమే అవుతుంది. రెండు వందల నలభై మూడు డి అనేటటువంటి ఒక దుష్ప్రచారంతో బీ ఈ ముందుకోకుండా సాగేటటువంటి ఒక కుట్ర బీజేపీ ప్రభు ప్రభుత్వం చేస్తుంది, బీజేపీ పార్టీ చేస్తుంది అని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం. ఇదే రెండు వందల నలభై మూడు ఉన్నప్పుడు, ఇదే రెండు వందల నలభై మూడు పరిధి లోపల ఎనభై ఆరు లోపల ఎన్టీ రామారావు బీసీ రిజర్వేషన్లు పెంచేటటువంటి కార్యక్రమం చేస్తే కోర్టులు అడ్డుపడలేదా, ముందుకు సాగనిచ్చినవా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. ఇదన్నీ తెలుసు కూడా ఇప్పుడు రెండు వందల నలభై మూడు అంటే డి అనేటటువంటి ముందిచ్చి ఇది రాష్ట్రాల పరిధిలో కూడా అంశం అని చెప్పేసి ఏదైతే ముందుకు సాగకుండా చేసేటటువంటి ఒక కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆరోపిస్తున్నాము. అంతేకాకుండా ఒక రోజేమో అది రాష్ట్రాల పరిధిలో అంశం అంటారు, ఇంకో రోజేమో అది ముస్లిం రిజర్వేషన్లు కూడా దీంట్లో వస్తాయని చెప్పేసి మరో కొత్త కోణం సృష్టించి దీన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుండేది. నిజానికి ఏంటిదంటే ఈ ఎన్నికలు అనేటటువంటి అంశంలో కూడా ఏదైతే ముస్లింలను జాయిన్ చేస్తే బీసీఈ అనేటటువంటి కేటగిరీ అనే పేపర్ మీరు చూశారా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. బీసీఈ లోపల ఎక్కడ కూడా అది ఎన్నికలకు సంబంధించిన అంశం అనేటటువంటిది లేనే లేదు. ఒకవేళ మీరు దాని ద్వారా ఎవరైనా హైదరాబాద్ కార్పొరేషన్ లోపల రిజర్వేషన్లు పొంది వాళ్ళు దాన్ని అనుభవిస్తే దాన్ని ఆ రోజు ఎందుకు క్వశ్చన్ చేయలేదు, దానికి ఎందుకు అడ్డుపడలేదు? ఈవెన్ దో పేపర్ మీద ఉన్నప్పుడు కూడా వాళ్ళు దాని ప్రకారము వాళ్ళు బీసీ కార్పొరేటర్ కావడంలో కూడా అక్రమంగా వచ్చిందని చెప్పేసి ఎందుకు మీరు ప్రశ్నించలేదు, ఎందుకు కోర్టులకు పోలేదు, ఎందుకు వాళ్ళని డిస్క్వాలిఫై చేయలేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. కేవలం మీరు ఏంటిదంటే ఈరోజు రాజకీయ నాటకం కొరకు హిందూ మతం అనేటటువంటి దాన్ని ప్రమోట్ చేసి హిందువుల్లో కూడా బీసీలు ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి ఒక తరతరాల నుంచి వస్తున్నటువంటి ఒక మనోభావాలను రెచ్చగొట్టేసేసి మీరు ఈ బీసీలను ముస్లిం ద్వేషిస్తున్నటువంటి సగటు కారణాలను చూపించుకొని మీరు ఈ బీసీ రిజర్వేషన్లనే అడ్డుకోవాలనేటటువంటి ఒక కుట్ర చేస్తున్నది. బీసీలు డెవలప్ అయితే నష్టపోతాం మేము అనేటటువంటి ఒక భావజాలంతో మీరు ఈరోజు ఈ ముస్లింలను తీసుకొచ్చిందని చెప్పేసి మేము ఈ సందర్భంలో ఆలోచిస్తున్నాము. ఏదైతే ఈ ఇప్పుడున్నటువంటి ఫార్మేట్ ప్రకారము ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం బిల్లు ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించిందో దాంట్లో ముస్లింలకు వచ్చే అవకాశం ఏమాత్రం లేకపోయినా కానీ వస్తుందని చెప్పేసి గోబెల్ ప్రచారం చేస్తూ ఈరోజు మీరు బీసీ బీసీ రిజర్వేషన్లో పెంపును అడ్డుకునేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఏంటిదంటే కొంతమంది బీసీ నాయకులు వాళ్లకు భావదాస్యంతో వాళ్ళ రాజకీయ అవకాశం కొరకు వాళ్ళ స్వార్థం కొరకు దీన్ని ప్రమోట్ చేస్తుంది తప్ప అందులో లేని లేనే లేదు. కేవలము బీ బీసీ రిజర్వేషన్ అడ్డుకునేటటువంటి కుట్ర అని చెప్పేసి ఆరోపిస్తున్నాం. ఒకవేళ మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారం ప్రకారము ఈ ఏదైతే ఈ ఎన్నికల లోపల పదిహేను వేల గ్రామ పంచాయతీలు, దాదాపు పన్నెండు వేల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాని ప్రకారము మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో దాని ప్రకాశం ప్రకారము పదిహేను వందల గ్రామ పంచాయతీలు ముస్లింలకు రావాలి. పదిహేను వందల గ్రామాలు కాదు కదా, పదిహేను గ్రామాలలో కూడా ముస్లింలు గెలిచేటటువంటి పరిస్థితులు లేరన్న విషయము మీకు తెలియదా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. అవును, ఇది ఓన్లీ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తే తప్ప బీసీ రిజర్వేషన్ రాదనేటటువంటి విషయము మాకు తెలుసు. మీరు ఈరోజు ఈరోజు బీసీ రిజర్వేషన్లను ఏదైతే బిల్లు రూపంలో కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ చరిత్రలో కూడా కరెక్ట్ ఫార్మేట్ ప్రకారము రిజర్వేషన్లు ఆమోదం కొరకు వచ్చినటువంటి ఈ అంశంలో కూడా మీరు సహకరించకపోతే మేము శాశ్వతంగా బీజేపీకి బీసీలను దూరం చేసేటటువంటి ఏకసూత్ర పథకంతో పనిచేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.